దైవజనులకు క్రీస్తు పేరట శుభాభివందనములు. కూర్చున్న మీ అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనములు. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్పబోయే దేవుని మాటలను మీరందరూ శ్రద్ధగా వినాలని ఆశిస్తున్నానండి. నా పాఠం మనిషికి దేవుడు చెప్పిన మేలులు. మరొకసారి, మనిషికి దేవుడు చెప్పిన మేలులు. ఈనాటి క్రైస్తవులను మనం చూడగలిగితే మనిషికి దేవుడు చెప్పిన మేలులు ఒకటైతే, ఈనాటి క్రైస్తవులు చెప్పుకుంటున్న మేలులు ఇంకొకటి. అవి మనం ఆలోచించగలిగితే, దేవుడు మాకు ఎంతో మేలు చేశాడు, మేము ఒక ఇల్లు కట్టుకున్నాము, దేవుడు మాకు ఎంతో మేలు చేశాడు, ఇప్పుడు మేము చాలా ఉన్నతంగా ఉన్నాము. క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారు దేవుడు చెప్పిన మేలులు ప్రక్కకు నెట్టి ఈ లోకంలో మనిషికి అన్నీ సమృద్ధిగా ఉంటే చాలు, దేవుడు మాకు ఎంతో మేలు చేశాడని చెప్పుకుంటున్నారు. మరి దేవుడు చెప్పిన మేలులు ఏమిటో తన మనసు అయినటువంటి బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూడగలిగితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం మూడవ వచనం, నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఐదవ వచనం, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం, ఒకని జన్మ దినము కంటే మరణ దినము మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం రెండవ వచనం, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పదహారవ వచనం, వెండిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, కార్య ఆరంభము కంటే కార్యాంతములు మేలు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పదహారవ వచనం, అపరంజిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట మేలు. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం ఐదవ వచనం, నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించు.
నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుట మేలు. ఇవి మనిషికి దేవుడు చెప్పిన మేలులు. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ సమయం ఇచ్చిన పిల్ పిల్పంకులు గారికి క్రీస్తు పేరట శుభాభివందనములు.